విశాఖలో ప్రయాణికులకు రైల్వే శాఖ చుక్కలు చూపిస్తోంది. విజయవాడ రూట్లలో తరచూ రైళ్లు రద్దవుతూ ఉండడంతో ప్యాసింజర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైజాగ్, విజయవాడ మధ్య రోజూ వేలాది మందితో రాకపోకలు సాగిస్తూ ఉంటారు. మూడు నెలలుగా రిపేర్ల పేరుతో రైళ్లు రద్దు చేస్తూ ఉండడంతో అసహనం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా విజయవాడ, విశాఖ రూట్లో పది రైళ్లు రద్దయ్యాయి. మరో పదిహేను సర్వీసులు రీషెడ్యూల్ అయ్యాయి. పగటిపూట వెళ్లే రైళ్లు రద్దు కావడంతో ప్యాసింజర్లు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. రిజర్వేషన్ టికెట్లు అర్ధంతరంగా క్యాన్సిల్ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రద్దయిన రైళ్ల జాబితాలో సింహాద్రి, రత్నాచల్, ఉదయ్ ఎక్స్ప్రెస్, రాయగడ ట్రైన్ ఉంది. విజయవాడ, కాజీపేట మీదుగా వెళ్లాల్సిన ఏపీ ఎక్స్ప్రెస్ దారి మళ్లించారు. ఆగస్టు పది వరకు Rajahmundry, Visakha passenger, Visakha Machilipatnam express, Visakha Tirupati double decker రైళ్లు ఉన్నాయి. కడియం, నిడదవోలు, కాజీపేట, బలార్షా సెక్షన్స్ మధ్య జరుగుతున్న రైల్వే సేఫ్టీ వర్క్స్ కారణంగా సర్వీసులు రద్దు చేసినట్టు రైల్వే అధికారులు ప్రకటించారు. కడప, విశాఖ మధ్య తిరిగే తిరుమల ఎక్స్ప్రెస్ను రద్దు చేశారు. ఈ నెల ఐదు నుంచి పదకొండు వరకు తిరుమల ఎక్స్ప్రెస్ను రద్దు చేశారు. విజయవాడ సమీపంలో నాన్ ఇంటర్లాకింగ్ పనులు జరుగుతున్న కారణంగా వారం రోజుల పాటు రైళ్ల రాకపోకలను రద్దు చేసినట్టు రైల్వే అధికారులు తెలిపారు. విశాఖలో ప్రయాణికులకు రైల్వే శాఖ చుక్కలు చూపిస్తోంది. విజయవాడ రూట్లో తరచూ రైళ్లు రద్దవుతూ ఉండడంతో ప్యాసింజర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర వైజాగ్ నుంచి లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Ravichandra, over to you.
Bhogi Bhogi దక్షిణ మధ్య రైల్వేలో అత్యంత రద్దీగా ఉండే మార్గమైన విజయవాడ విశాఖపట్నం మధ్య తరచూ రైళ్లు రద్దవుతున్నాయి. గడిచిన ఇరవై అంటే గత నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఆగస్టు పది వరకు దాదాపు పది రైళ్లను రద్దు చేశారు. పది రైళ్లతో పాటు మరో పదిహేను రైళ్లు రీషెడ్యూల్ అవుతున్నాయి. గంటల తరబడి ట్రైన్స్ ఆలస్యంగా రావటం, కొన్ని రైళ్లు డే టైంలో రావాల్సిన రైళ్లన్నీ కూడా పూర్తిగా రద్దయిపోవడంతో ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ప్రధానంగా విశాఖపట్నం విజయవాడ మధ్య డే ట్రైన్స్ అనేవి చాలా రద్దీగా ఉంటాయి. అందులో కూడా ఏదైతే సింహాద్రి ఎక్స్ప్రెస్ కానీ లేకపోతే రత్నాచల్ అనేది చాలా కీలకమైన ట్రైన్స్, ఈ రెండింటిని కూడా రద్దు చేశారు. వీటితో పాటు మొత్తం పది ట్రైన్స్ క్యాన్సిల్ అయినాయి. మచిలీపట్నం, రాజమండ్రితో పాటు ఇతర మార్గాల్లో వెళ్లాల్సిన రైళ్లన్నీ కూడా రద్దు కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆల్టర్నేటివ్ కూడా లేని పరిస్థితి. ఇక్కడి నుంచి దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు రోడ్డు మార్గం ద్వారా వెళ్ళడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అదే ట్రైన్ ఫెసిలిటీ ఉన్నప్పుడు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇతర ప్రాంతాల నుంచి విశాఖపట్నానికి ఉద్యోగ వ్యాపార అవసరాల కోసం వచ్చేవాళ్ళు కూడా ఇప్పుడు తీవ్రమైన అసౌకర్యానికి గురవుతున్న పరిస్థితి ఉంది. ఇది భద్రతాపరమైన పనులు జరుగుతున్నాయి. ప్రధానంగా నిడదవోలు, రాజమండ్రి పరిధిలో భద్రతాపరమైన పనులు జరుగుతున్నాయి కారణంగా వచ్చే రెండు నెలల పాటు రైళ్లన్నింటినీ కూడా రద్దు చేస్తున్నట్టుగా అటు దక్షిణ కోస్తాకు సంబంధించి అంటే రైల్వేకి సంబంధించిన అధికారులు ఇప్పటికే ఒక ప్రకటన విడుదల చేస్తున్నారు. ఆల్టర్నేటివ్గా మెజార్టీ ప్రయాణికులు ప్లాన్ చేసుకుంటున్నప్పటికీ కూడా చాలా మందికి ఇబ్బంది ఎదురవుతుంది. మరోవైపు విజయవాడ జంక్షన్కు కనెక్టింగ్ ట్రైన్స్ విశాఖపట్నం నుంచి వెళ్తాయి. అక్కడి నుంచి దేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్లే రైళ్లన్నీ కూడా విజయవాడ కనెక్టింగ్ స్టేషన్ ఉంటుంది కాబట్టి విశాఖపట్నం నుంచి వెళ్ళే వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైంది. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి వెళ్ళే రైలు ప్రయాణికులందరికీ కూడా చాలా కీలకమైన మార్గం. ఈ మార్గంలో ప్రధానమైన రైళ్లన్నీ కూడా రద్దు అవుతున్న పరిస్థితుల్లో ఇబ్బందులు అయితే పెరుగుతున్నాయి, రోజు రోజుకి ఇబ్బందులు పెరుగుతున్నాయి. మరోవైపు గడిచిన మూడు నెలల క్రితమే టికెట్స్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి ఇప్పుడు మెసేజ్లు వస్తున్నాయి, మీరు పెట్టుకున్న టికెట్స్ అన్ని కూడా క్యాన్సిల్ అవుతున్నాయని. దీంతో ఒకవైపు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు దొరక్క మరో ఇక రైళ్లు అందుబాటులో లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. ప్రస్తుతం ఈస్ట్ కోస్ట్ రైల్వే వరకు ఇబ్బందులు లేనప్పటికీ దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించినంత వరకు చాలా తీవ్రమైన సమస్య కనిపిస్తోంది. భోగి.
Okay, thank you Ravichandra.